ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి కళ్ళు తెరిచి ఒక్కసారి చూడు, ఒక అద్భుతం చూస్తావు. అలాగే ఇక్కడున్న ముడుపు అందుకోమ్మా, కోరినంత సొమ్ము నీకు ముట్టుతుంది అని చెప్పి Baba ఈరోజు మనందరి కోసం ఒక చక్కటి సందేశాన్ని అందిస్తున్నారండి. ఈ సందేశం ద్వారా మన జీవితంలో మనం ఏదైనా కోల్పోయి ఎనలేని బాధతో ఆ కోల్పోయిన దాని గురించే ప్రతి క్షణం మనం మదన పడుతూ ఉంటే దానిని తిరిగి ఎలా పొందాలి అనే విషయాన్ని Baba చక్కగా ఈ వీడియో ద్వారా అందిస్తున్నారండి. కళ్ళు తెరిచి ఒక్కసారి చూడు అంటే మనం కళ్ళు మూసుకుపోయి ప్రవర్తిస్తున్న సమయంలో మన కళ్ళ ముందే ఒక్కొక్కసారి మంచి ఉన్నా కూడా అది గుర్తించలేకపోతాం. అలాంటి సమయంలో భగవంతుడి కృప మనకు ఎంతో అవసరం. మరి ఈరోజు Baba మన కోసం ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అందిస్తున్నారు. వెంటనే Baba మీద నమ్మకంతో ఇక్కడున్న ముడుపుని అందుకుందాం. మన జీవితంలో ఏదైతే మనం కోల్పోయామో అని బాధపడుతున్నామో అది తిరిగి పొందే అవకాశం Baba కల్పిస్తున్నారు. మరి Baba ఏం చెప్పాలి అనుకుంటున్నారో విని చూద్దాం. తల్లి, ఈ Sai మీద ఎంత నమ్మకం ఉంచుకున్నావో నాకు తెలుసు. ఎవ్వరిని తిరస్కరించవద్దు. నీ వద్దకు వస్తే వెనక్కి పంపకు. మన వద్దకు ఏదైనా సరే జీవి, కుక్క కానీ పిల్లి కానీ అలాంటివి వస్తే ఏదో రుణానుబంధంతోనే వస్తాయి. మనం ఎవ్వరినీ కష్టపెట్టకూడదు. వచ్చిన దానికి ఏదో కొంత సహాయం చేసి పంపాలి. నువ్వు అందరి ముందు నవ్వుతూ ఒంటరిగా ఏడుస్తున్నావని నాకు అర్థమవుతుంది. అంతా అనుకూలంగా మార్చే బాధ్యత నాది తల్లి. ఎందుకంటే Baba, నేను అనుకున్నది సాధించలేకపోతున్నాను. ఎన్నో రోజులుగా అడుగుతున్నా కూడా నువ్వు పట్టించుకోవటం లేదు. అందుకే ఒక్కొక్కసారి నాకు కోపం వస్తుంది. తల్లి, భగవంతుడిని నువ్వు పిలిస్తే నీ వద్దకు రావాలి అంటే మొదటిగా నీలో ప్రహ్లాదుడికి ఉన్నంత విశ్వాసం, బిలానికి ఉన్న ఆశ, ద్రౌపది పిలిచినట్లు పిలిస్తే మీరా అంత ఓపికతో వేచి ఉంటే శ్రీ Sai తప్పకుండా నీ వద్దకు తరలి వస్తాడు. ధైర్యమిచ్చే గురువుకు పాదాభివందనం చేస్తూ అన్ని క్షణాల సర్వ కష్టాలను ఎదుర్కొనే శక్తిని ఇవ్వమని నువ్వు Sai ముందు కోరుకో. వెంటనే Sai నీకు భరోసా ఇస్తాడు. తల్లి, నువ్వు ఏదైనా విషయం గురించి Sai ని ప్రార్థించేటప్పుడు ఓర్పు మరియు సహనం, విశ్వాసం కలిగి ఉంటేనే అది నీకు సాధ్యపడుతుంది. Sai నిన్ను తీవ్ర స్థాయిలో పరీక్షించవచ్చు, కానీ Sai నిన్ను ఎప్పుడూ విడిచిపెట్టడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకో తల్లి. నువ్వు ధైర్యం వదులుకోకూడదు. ఏ చింత చెయ్యకు, నువ్వు బాగవుతావు. దయాళువైన ఈ Sai నిన్ను సంరక్షిస్తాడు. నిశ్చింతగా నిర్భయంగా ఉండు. నా మీద విశ్వాసం ఉంచుకో. దైవ లీలలు అర్థం చేసుకోవడం ఎవ్వరికీ సాధ్యపడదు తల్లి. నీ సంకల్ప బలం చాలా గొప్పది. దాని ముందు ఏ జాతకాలు పనికిరావు. ఏవైనా సరే చాలా చిన్నవైపోతాయి. అదే బలంతో నువ్వు ముందుకు వెళ్ళు. ఈ Sai నీకు తోడుగా ఉంటాడు. విజయం ఆలస్యమైనా సరే బాధపడవద్దు. చెడు కర్మ ఫలం వెళ్ళిపోతుంది అని సంతోషపడు. కష్టకాలాన్ని Sai ఉన్నారనే నమ్మకంతో సహనంతో ఓర్చుకో. సంతోషంగా ఉన్న కాలాన్ని Sai దయగా గుర్తుంచుకో. నేను నీ జీవితంలో ఉన్నప్పుడు ఇంకేం కావాలి నీకు? నీ అవసరాల గురించి పెద్దగా ఆలోచించవద్దు. అది సరైన సమయానికి నీ దగ్గరకు వస్తుంది. ఎప్పుడు ఇవ్వాలో ఆ భగవంతునికి తెలుసు. నువ్వు దాని గురించి ఎక్కువగా ఆరాటపడకు. మంచి మార్పు నీ జీవితంలో జరిగినప్పుడు సంతోషించి, చెడు మార్పు జరిగినప్పుడు బాధతో కృంగిపోకుండా అంతా దేవుని ఆజ్ఞ ప్రకారమే జరుగుతుంది అని ముందుకు వెళితే నీ ప్రయాణం చక్కగా కొనసాగుతుంది. తల్లి, నీ మాటకు నీ సంకల్పానికి ఉన్న బలాన్ని తక్కువగా అంచనా వేసుకోకు. ఈ ప్రపంచంలో నీ సంకల్ప శక్తికి మించిన బలమైన ఆయుధం ఏదీ లేదు. కాబట్టి నువ్వు స్థిరంగా నిర్మలంగా Sai మీద నమ్మకంతో నువ్వు ఏదైతే సాధించాలని కోరుకుంటున్నావో, నువ్వు ఏదైతే కోల్పోయానని బాధపడుతున్నావో అది తిరిగి పొందేంత వరకు ప్రయత్నం చేస్తూనే ఉండు. అందులో ఎలాంటి విఫలమైనా సరే నువ్వు వెనక్కి తిరిగి చూడకు. ఈ Sai నీతో పాటు నడుస్తున్నాడు, బాధపడకు. Sai చెప్పిన మూడు ముఖ్య విషయాలు నువ్వు గుర్తుపెట్టుకోవాలి. నాలుక, కోపం, కోరిక ఈ మూడింటిని ఎప్పుడూ అదుపులో ఉంచుకుంటేనే నువ్వు ఏదైనా గెలవగలవు. సకలం నేనే, ప్రతి కార్యము నేనే, కేవలం నీదంటూ ఏమీ లేదు. అన్నింటా నేనే, అంతా నేనే. సహనంతో కూడిన మౌనానికి మించిన గొప్ప తపస్సు మరొక్కటి ఉండదు తల్లి. నువ్వు ఆనందంగా ఉండే రోజులు రాబోతున్నాయి. ఎవరికి ఎప్పుడూ భయపడవద్దు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. నీకు వ్యతిరేకంగా దుష్కృత్యాలు చేయువారిపై మండిపడవద్దు. ఎందుకంటే ఈ Sai నిరంతరం నిన్ను రక్షిస్తున్నాడన్న నమ్మకంతో ప్రశాంతంగా ఉండు చాలు.
ఎవరి తప్పులు వారినే బాధిస్తాయి. కావలసింది సాధించుకోవాలి అనుకున్నప్పుడు పరిస్థితులకు భయపడకూడదు తల్లి. జీవితం ఒక ఆట లాంటిది. ఈ ఆటని చిరునవ్వుతో గెలవాలే గాని దుఃఖంతో కాదు. తల్లి, నీ కలలన్నీ ఆవిరవుతున్నాయి అని బాధపడుతున్నావు. ఈరోజు అనుకున్నది సాధించలేకపోతున్నానని కుమిలిపోతున్నావు. బాధలు ఎన్ని ఉన్నా నిన్ను ఓదార్చడానికి ఈ Baba ఉన్నాడు. ఇది ఎందుకు నువ్వు మర్చిపోతున్నావు? కాస్తంత ఓపిక పట్టు తల్లి. నీ బాధలన్నీ మాయం చేసే బాధ్యత ఈ Sai తీసుకున్నాడు. ఎందుకు ఆవేదన చెందుతున్నావు తల్లి? నీ కష్టాలన్నీ గట్టెక్కుతాయి. ఇక ఆలోచించకు. నువ్వు చేసే ఎలాంటి సాయమైనా తప్పకుండా తిరిగి వచ్చి నిన్ను చేరుతుంది. నువ్వు చేసే ఏ మంచి పనైనా తిరిగి అది నీ వద్దకే వస్తుంది. సంతోషమనే పెద్ద ఫలం కన్నా నమ్మకమనే చిన్న విత్తనం చాలా గొప్పది. నువ్వు ఆ నమ్మకాన్ని ఉంచావు. నా మీద ఎంతో భక్తి శ్రద్ధలతో అనుకున్నది సాధించాలని ప్రయత్నం చేస్తున్నావు. ప్రతిరోజు ఈ Sai కి పెట్టనిదే నువ్వు తినవు. నువ్వు నా బిడ్డవి, ఎంతో ప్రియమైన బిడ్డవి. నవ్వుతున్నప్పుడు నీళ్లు త్రాగడం ఎంత కష్టమో మనసుకు బాధ కలిగినప్పుడు కన్నీళ్లు ఆపటం కూడా అంతే కష్టం Baba. నువ్వేమో ఎన్నో చెబుతావు, కానీ నా కష్టమైతే తీరట్లేదు. ఈ కన్నీళ్లను దాచుకోవడానికి ఎంతో కష్టపడుతున్నాను. నీ ముందు నీ ఫోటోని చూస్తే Sai ఒక్కసారిగా కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. ఎందుకు Baba ఇంత కష్టమిచ్చావు అనిపిస్తుంది. Baba, నీ ముందే కూర్చొని అనుక్షణం నా బాధలను నీతో పంచుకుంటున్నాను. తల్లి, నువ్వు బాధలొక్కటే పంచుకోవడం కాదు, ప్రతీదీ నాతో పంచుకో. నువ్వు ఎలా ఉన్నా నాతోనే చెప్పుకో. నీ సమస్య ఒక్కటే కాదు, ఆనందంతో ఉప్పొంగినప్పుడు కూడా ఆ ఆనందాన్ని పంచుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకు నువ్వు ఆనందంగా ఉన్నప్పుడు నన్ను మర్చిపోతున్నావు? నువ్వు చేసిన మంచి పని ఎంతమంది చూశారన్నది ముఖ్యం కాదు తల్లి, ఆ పని వల్ల ఎందరి జీవితాలు బాగుపడ్డాయన్నదే ముఖ్యం. నీ వల్ల నీ చుట్టూ ఉన్న వాళ్ళు కూడా ఆనందంగా ఉన్నారు. నువ్వు ఎంత సాయం చేస్తున్నావు అంటే నీ దగ్గర ఏమీ లేకపోయినా సరే, నీకున్నా లేకున్నా కూడా ఇతరులు కష్టపడితే నువ్వు చూడలేవు. నీ మనసు విలవిలలాడిపోతుంది. తల్లి, జననానికి మరణానికి ఒక టైం అంటూ ఉంటుంది. మన జీవితంలో జరిగే ప్రతి పనికి ఒక టైం ఒకటి రాసి పెట్టి ఉన్నాడు ఆ భగవంతుడు. ఆ సమయం వచ్చేదాకా నువ్వు ఎదురు చూడాలంతే. ఆరాట పడకూడదు. నువ్వు ఆరాట పడినంత మాత్రాన ప్రయోజనం ఏమీ ఉండదు. మనసులో ఏది నాటితే అది పెరుగుతుంది అంటారు. ప్రేమ, ద్వేషం, పగ, ప్రతీకారం, ఆశ, నిరాశ ఏదైనా దేన్ని పెంచుకోవాలన్నా నిర్ణయమైతే నీకే వదిలేస్తాడు ఆ భగవంతుడు. కానీ నువ్వు చూపించే ప్రేమ, జాలి, ఇతరుల పట్ల ఆప్యాయత అవన్నీ కూడా నీ వెంటే వస్తాయి. నువ్వు చేసిన మంచి తప్పకుండా నీతోనే ఉంటుంది. ఏదో ఒక రూపంలో నువ్వు కష్టంలో బాధపడుతూ ఏదైనా సమస్య వచ్చినప్పుడు స్వయంగా ఆ భగవంతుడే దిగివచ్చి నీకు సాయం చేయగలడు. అంతటి శక్తి మంచికి ఉంది, ధర్మానికి ఉంది. నువ్వు ఎప్పుడు ధర్మంగా నడుచుకో, ఎవరిని బాధ పెట్టకు. ఒకవేళ నిన్ను బాధపరిచినా వారిని పట్టించుకోవద్దు. నీకెందుకులే అన్నట్టుగా ఉండు. నువ్వు మౌనంగా భరించినంత కాలం కూడా నీకు ఎలాంటి కష్టము ఉండదు. ఒకడిని తక్కువ చేసి మాట్లాడను అని నువ్వు నాకు మాట ఇవ్వాలి. నన్ను తక్కువ చేసే వారి దగ్గర నేను ఉండను బాబా, మరణాన్నైనా ఎదురిస్తాను కానీ నాకు విలువలేని చోట మాత్రం ఉండను అని నా బిడ్డ అంటుంది. అంతటి గొప్ప స్థాయిలో నా బిడ్డుంది. ఈరోజు నేను చెప్పిందల్లా చేస్తుంది. ఏదో ఒక రోజు ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. తల్లి, నీ అంత అదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. ఈ రోజు నువ్వు దురదృష్టంతో బాధపడుతుండొచ్చు, కానీ రాబోయే అదృష్టాన్ని ఎవ్వరూ ఆపలేరు. నువ్వు ఆనందంగా నీ వాళ్లతో ఉండబోతున్నావు. ఒంటరిగా ఉన్నా పర్లేదు, కానీ బాధపెట్టే బంధాలు నాకొద్దు బాబా అని నువ్వు అంటున్నావు. కానీ ఆ బంధాలు నీకు ఏదో ఒక రోజు ఉపయోగపడతాయి. వాళ్లే నిన్ను అర్థం చేసుకుని నీ ముందుకొస్తారు. నిన్ను అవమానించిన వారే ఎంత గొప్పవారైనా సరే అసలు వదిలిపెట్టవద్దు. తగిన గుణపాఠం చెప్పు. ఎందుకంటే నిన్ను బాధ పెట్టి అవమానించే హక్కు ఎవ్వరికీ లేదు. ఒకవేళ నువ్వు బాధ పెట్టాలని చూసినా భగవంతుడే ఏదో ఒక రూపంలో వచ్చి వారికి తగిన శాస్తి చేస్తాడు. మరి నువ్వెందుకు ఆలోచిస్తావు? నిన్ను ఏడిపించారు కదా అని నువ్వు వారికి తిరిగి ఏడిపించడం భావ్యం కాదు. ఎదుటివారిని మంచివాళ్ళ చెడ్డవారా అని పరీక్షించే ముందు ముందు మనం వారిని పరీక్షించడానికి అర్హత పొందామా లేదా అనేది ఒకసారి ఆలోచించుకోవాలి. తల్లి, ఇతరుల తప్పు ఒప్పులు గురించి మాట్లాడి ఆనందమో లేదా బాధనో పడుతున్నాము అంటే ఇంకా మనం భగవంతుడి దారిలోకి రాలేదని అర్థం. ధర్మంగా బ్రతకాలి. సాటి వారిని చులకనగా చూడకూడదు. పాటించిన వాడు దేవుడయ్యాడు, తప్పినవాడు రాక్షసుడయ్యాడు, తెలియని వాడు మనిషిగా మిగిలాడు. కాబట్టి మనం ధర్మబద్ధంగా నడుచుకోవాల్సిన సమయం ఇది. జీవితం మీద భయమున్నవారు బంధాలకు సమయం ఇస్తారు. అదే జీవితం అంటే భయం లేనివారు దేనికి సమయాన్ని ఇవ్వరు. మానవ సంబంధాలన్నింటిపైన లోతుగా చూస్తే మనిషి ఒంటరివాడే. చుట్టూ ఎంతమంది ఉన్నా, ఆత్మీయత పేరుతో ఎంత దగ్గరకు చేరుకున్నా తీసుకోవాలనుకున్న ఒంటరి వారే. ఈ లోకంలోకి ఒంటరిగా వచ్చిన మనిషి ఒంటరిగానే వెళ్ళిపోవలసి వస్తుంది. అది తెలియక ఎంతోమంది జనం పిచ్చివాళ్లలాగా కోరికలతో సతమతమవుతున్నారు. తల్లి, నీకు కుదిరితే ఒకరి సంతోషానికి కారణం కావాలి, కానీ ఒకరి కన్నీళ్లకు కారణంలా మారకూడదు. ఎందుకంటే అవి ఎప్పుడైనా సరే తిరిగి నిన్ను కన్నీరు పెట్టిస్తుంది. మంచితనం మరీ ఎక్కువైతే మనవాళ్లే మనకు శత్రువులవుతారు. నువ్వు మంచితనంతో అందరితోనూ అందరూ నా వాళ్లే అంటూ సమానంగా చూస్తూ నీకు తెలియకుండానే కొన్ని బంధాలు దూరమవుతాయి. అలాంటి బంధాలు నీకు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే అన్న స్థితికి వస్తాయి. వంద మంచి పనులు చేసి ఒక్క చెడ్డ పని చేసినా చెడ్డోడివే అంటారు. వంద చెడ్డ పనులు చేసి ఒక్క మంచి పని చేసినా మంచోడివే. జనానికి నీ గతంతో పని లేదు. నువ్వు ఎలా బ్రతుకుతున్నావు, ఈ క్షణం నువ్వు అందరితోనూ ఎలా ప్రవర్తిస్తున్నావు, ఇవి మాత్రమే చూస్తారు. నువ్వు ఖాళీగా ఉంటే, అందరికీ అందుబాటులో ఉంటే అలుసుగా చూస్తారు. ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండు. అర్హత లేని వాళ్లకు అతి చనువు ఇవ్వడం ఆత్మాభిమానానికి హానికరం తల్లి. తల్లి, నీ జీవితంలో నీకు రాబోయే సంతోషం నిన్ను ఊరటనిస్తుంది. నీ కల్మషం లేని మనసుకి ఆ భగవంతుడే దారి చూపిస్తాడు. ఈరోజు నీ కష్టం పంచుకోవడానికే Sai అదృష్టాన్ని తీసుకొచ్చాడు. రేపటి గురువారం నాడు తప్పకుండా నీ జీవితంలో మార్పు మొదలవుతుంది. ఒక శుభవార్తని తప్పకుండా వింటావు. తల్లి, మనసుకి ఆశ ఎక్కువ, ఎందుకంటే దేన్నైనా కావాలి అంటుంది. కాలానికి అనుభవం ఎక్కువ, ఎవరికి ఏది ఇవ్వాలో అదే ఇస్తుంది. నువ్వు కోరింది తప్పకుండా చేరుతుంది. కానీ అది నీ జీవితానికి ఎంత ముఖ్యమో అన్నీ భగవంతుడు నిర్ణయిస్తాడు. ఎన్ని లెక్కలు వేసినా అంతు చిక్కనిది జీవితం. కానీ ఈరోజు నీ జీవితంలో కష్టం ఉండవచ్చు. రేపు వచ్చే సంతోషాన్ని చూసి నువ్వు మురిసిపోతావు. ఈరోజు నీకు చెయ్యి అందించడానికి ఎవ్వరూ లేరు అని నువ్వు బాధపడుతున్నావు. ఈ Sai ఉన్నాడు అన్నది మరిచిపోతున్నావు. రేపు నీకోసం చప్పట్లు కొట్టేందుకు ప్రపంచమే ఎదురు చూస్తుంది. ప్రయత్నం చేస్తే తప్ప. నీ గెలుపుని నువ్వు ముందే ఉంచుకొని ఓటమిని అంగీకరించడానికి ప్రయత్నం చేస్తున్నావు. తల్లి, పైకిల్లే ఒక్కసారి ప్రయత్నం చెయ్యి. నువ్వు ఏ ప్రయత్నమూ చేయకుండానే ఫలితం ఆశిస్తున్నావు. ఈరోజు నీకు ఈ Baba హామీ ఇస్తున్నాడు. నువ్వు నమ్మకంతో ఏ పని మొదలుపెట్టినా అందులో నువ్వు గెలవగలుగుతావు. ముందు చెప్పిన మాటలు వినడం మానేయ్. మనిషి తాను చేసే చెడు పనుల కన్నా తాను ఇతరులపై చెప్పే చెడు మాటల వల్లే ఎక్కువగా నష్టపోతూ ఉంటారు, చెడిపోతూ ఉంటారు. కానీ నువ్వు ఏదైనా సాధించాలి, ఏ పనైనా మొదలు పెట్టాలి అంటే నువ్వు భగవంతుని ఆశీర్వాదంతో పాటు నీ తల్లి తండ్రి ఆశీర్వాదం తీసుకో. ఎప్పుడైతే ఎవరి దగ్గరైతే నీ రహస్యాలను చెబుతావో వారి దగ్గర నీ స్వతంత్రాన్ని కోల్పోతావు. కాబట్టి నీ రహస్యాలను ఎవ్వరితోనూ చెప్పుకోవద్దు, ఒక్క భగవంతుడితో తప్ప. ఏదైనా సమస్య వస్తే నీ Sai తో ఎలా కూర్చుని చెప్పుకుంటావో అదేవిధంగా నీ అంతరాత్మతో నువ్వు చెప్పుకో. మనసులో ఆవేదన చెందినప్పుడు నీకు ఆ భగవంతుడే తోడుగా ఉంటాడు. తల్లి, ఏ కష్టం వచ్చినా సరే నీకు Baba తోడు ఉన్నాడన్నది మర్చిపోవద్దు. లక్షలు కాదు, లక్షణాలు ముఖ్యం. నీ జీవితంలో నిజానికి విలువలేని చోట నిశ్శబ్దంగా ఉండు అని ఎన్నోసార్లు చెప్పాను. బాధలు సొంతం కాదు తల్లి, సంతోషము శాశ్వతం కాదు. ఏది వచ్చినా అది మనిషి తప్పకుండా అనుభవించాలి. ధర్మం వైపు వేసే ప్రతి అడుగు దైవ దర్శనం కంటే గొప్పగా ఉంటుంది. నువ్వు ధర్మం వైపు అడుగులు వేస్తూ ఉండు. దైవం ఎప్పుడు నీ చుట్టూ నీడలా ఉండి నడిపిస్తుంది. అనుభవం ఏదైనా పెరిగిన వయస్సును బట్టి రాదు, తగిలిన గాయాలను బట్టి వస్తుంది. ఈరోజు నీకు తగిలిన గాయం మాన్పించడానికే ఈ Sai వచ్చాడు. తల్లి, జీవితం గురించి అద్భుతంగా వివరించి చెప్పగలిగింది ఒక్క కాలం మాత్రమే. ఆ కాలాన్ని నువ్వు వెనక్కి చూసినా ముందుకి చూసినా అంతు చిక్కని జీవితం మనది. ఈ ప్రపంచంలో చిన్నదంటూ ఏదీ లేదు. వెదురు యొక్క చిన్న కర్ర వేణువుగా మారినప్పుడు అది శబ్దం చేయలేదా? అదే విధంగానే జీవితం కూడా అంతే. నీ చుట్టూ ఉన్న వారి జీవితాల్లో వెలుగు నింపడానికే ఆ భగవంతుడు నిన్ను ఈ భూమి మీదకు పంపించాడు. ఆ విషయం గ్రహించి మసులుకో, అంతే. మౌనంగా ఉండడం బలహీనతకు సంకేతం కాదు తల్లి, అవగాహనకు సంకేతం. కాబట్టి ఈ Sai ఏది చెప్పినా ఏం చేసినా నీ మంచి కోసమే చేస్తాడు, నీ మంచి కోసమే చెబుతాడు. తల్లి, ఈరోజు కళ్ళు తెరిచి చూడమని చెప్పాను. ఒక అద్భుతం జరుగుతుంది. ఈరోజు నువ్వు తాకే ఈ ముడుపు వల్ల కోరినంత సొమ్ము నీకు అందుతుంది. కాబట్టి చెప్పినట్టుగా నడుచుకో, అంతా మంచే జరుగుతుంది. రేపు గురువారం నాడు నువ్వు ఏం చేయకపోయినా నా కోసం రెండు రూపాయలు శ్రద్ధా సబూరిని సమర్పించు తల్లి, నీకు అంతా మంచే జరుగుతుంది అని చెప్పి Baba ఈరోజు మనందరి కోసం చక్కటి సందేశాన్ని అందించారండి. ఈ సందేశం నచ్చిన వాళ్ళందరూ శ్రద్ధా సబూరి అని కమెంట్ చేసి అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.